ఇంత అమాయకంగా, ఇంత సాఫ్ట్గా ఉన్నావు అన్నా. లేదు మ్యామ్, నేను ఖచ్చితంగా ఐఏఎస్ కాదు ఐపీఎస్ అవుతానన్నాడు. నేను చాలా కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను, కానీ అబ్బాయి అప్లికేషన్లో ఫస్ట్ ఐపీఎస్ పెట్టాడు. అంతేకాదు, తెలంగాణ క్యాడర్ వచ్చేది తెలివిగా ఛత్తీస్గఢ్ పెట్టాడు. నేను ఛత్తీస్గఢ్ పోతాను. ఒకటే అటెంప్ట్లో 22 సంవత్సరాల వయసులో ఐపీఎస్ అయ్యాడు. ఒక కానిస్టేబుల్ కొడుకు. ఆ అబ్బాయి పేరు అక్షయ్ కుమార్ ఐపీఎస్. మీరు గూగుల్ చేయండి, వస్తుంది. ఇప్పుడు 29 సంవత్సరాల వయసు, ఛత్తీస్గఢ్లో యంగెస్ట్ ఎస్పీ. లాస్ట్ ఇయర్ నాకు ఒక ఫోటో పంపించాడు. వాళ్ళ సీఎం నించునున్నాడు, ఆ అబ్బాయిని కుర్చీలో కూర్చోబెట్టి ఆ అబ్బాయికి సన్మానం చేస్తున్నాడు సీఎం. అప్పుడు అనిపించింది, ఒక కానిస్టేబుల్ కొడుకు ఒక్క సంవత్సరం టైంలో ఐపీఎస్ అవ్వాలనుకుని ఒక్క సంవత్సరం చదివి సాధించాడు. భూమి మీద మనం కనుక మన పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తే, మన పిల్లలకి మనం కొంచెం చిన్న చిన్న స్టోరీస్ ద్వారా కొంచెం రోజుకి 15 నిమిషాలు టైం ఇస్తే జీవితంలో అద్భుతాలు చేస్తారు, చాలా అద్భుతాలు చేస్తారని. మీరందరూ సినిమాలు చూస్తుంటారు కదా. నా అదృష్టం ఏంటంటే నేను ఎప్పుడూ రియల్ లైఫ్ హీరోస్తో ఉంటాను. చాలా చిన్న స్థాయి నుంచి కసితో పట్టుదలతో చాలా పెద్ద స్థాయికి వచ్చిన వాళ్ళు నాకు చుట్టూ తిరుగుతూ ఉంటారు, చిన్న పిల్లలు. వాళ్ళందరూ కూడా సామాన్య కుటుంబాలు, సగటు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. కొంతమంది తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది తల్లిదండ్రులు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ పిల్లలు మాత్రం వచ్చే 10 సంవత్సరాల్లో కలెక్టర్లు అయ్యి ఎక్కడో చాలా గొప్పగా బతుకుతుంటారు. అలాంటి కథలు చూసిన తర్వాత నాకు ఏ సినిమా చూసినా గొప్ప అనిపించదు, ఏది చూసినా అది గొప్ప అనిపించదు. నా లైఫ్కి వస్తే 20 years back నాకు ఒక క్వశ్చన్ ఉండేది. నా ప్రశ్న ఏంటంటే, నా గురించి దేవుడు నన్ను ఎందుకు ఇలా సృష్టించాడు, నన్ను మాత్రం ఎందుకు ఇలా చేశాడు?
దా ఈ పక్క అటు Sheikh అవుతాను.
నాకు చెల్లి ఉంది, నాకన్నా 1 year చిన్నదనమాట. తను బాగా యాక్టివ్, ఆడుకుంటూ ఉండేది.
ఇట్లా కూర్చో ఒక్కడే.
నేను మాత్రం ఒకటే చోట ఉండేదాన్ని. మా చెల్లిని చూసినప్పుడల్లా, మా ఫ్రెండ్స్ని చూసినప్పుడల్లా నాకు క్వశ్చన్ వచ్చేది, నాకే ఎందుకు, నన్ను ఎందుకు ఇలా చేశాడు దేవుడని. మా చెల్లి ఇప్పుడు అమెరికాలో ఉంది. నేను తెలుగు రాష్ట్రాల్లో ప్రతి చోట తిరుగుతున్నాను. మా చెల్లి ఎప్పుడూ అంటది, అక్క నీ లైఫ్ బాగుంది నా లైఫ్ కన్నా. నాకు అప్పుడు అనిపిస్తుంది, దేవుడు కనుక నన్ను ఇలా ఆపకపోతే, డెస్టినీ కనుక నన్ను ఇలా ఆపకపోతే నేను ఖచ్చితంగా అమెరికా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి అమెరికాలో అక్కడ సెటిల్ అయ్యేదాన్ని. ఏది జరిగినా, మనకి ఏది జరిగినా మంచి కోసం జరిగిందని నమ్ముతారు. అండ్ నా టైం నేను ఎలా మేనేజ్ చేస్తాను తెలుసా? ఇంత కండిషన్లో ఉండి కూడా.